Hi friends, welcome to Sritha Vantillu. ఈరోజు నేను మీకు కొత్తగా బియ్యంతో వడియాలు ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఈ వడియాల్ని ఎవరైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా నేను ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నానో అదే కప్పుతో వాటర్ తీసుకుంటున్నాను. ఇక్కడ నేను 5 కప్స్ తీసుకుంటున్నాను. కుక్కర్లో వాటర్ వేసుకోవాలి. 5 కప్స్ వాటర్ వేసుకొని అందులో తగినంత సాల్ట్ వేసుకొని వాటర్ని బాగా మరిగించుకోవాలి. మూత పెట్టేసుకొని తర్వాత నేను రోట్లో కొంచెం జీరా, పచ్చిమిర్చి దంచుకుంటున్నాను. ఇక్కడ జీరా 1 టీ స్పూను, 2 పచ్చిమిర్చి తీసుకుని బాగా దంచుకొని సపరేట్ బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. మీరు కావాలంటే ఇందులో అల్లం కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ జీరా, పచ్చిమిర్చి మాత్రమే వేస్తున్నాను. తర్వాత బియ్యం 1 కప్పు తీసుకున్నాను. వీటిని బాగా వాష్ చేసుకోవాలి. రెండు నుంచి 3 సార్లు బాగా వాటర్తో వాష్ చేసుకోవాలి. మీరు కావాలంటే నానబెట్టుకొని కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే నానబెట్టట్లేదు, అప్పటికప్పుడే చేసేస్తున్నాను. ఈ విధంగా వాటర్ బాగా మరుగుతూ ఉన్నప్పుడు దంచుకున్న జీరా, పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత బేకింగ్ సోడా కూడా వేసుకోవాలి. పావు టీ స్పూను బేకింగ్ సోడా వేసుకొని కడుక్కున్న బియ్యం కూడా వేసేసుకొని కుక్కర్లో మూత పెట్టేసుకొని ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేంతవరకు ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ కట్టేసి బాగా చల్లారనివ్వాలి. బాగా ఉడికిపోయిన తర్వాత మూత తీసేసుకొని గరిటెతో మ్యాష్ చేసుకుంటే చాలా మెత్తగా అయిపోతుంది. 5 కప్స్ వాటర్ వేసాం కాబట్టి ఈజీగా ఉడికిపోతుంది అన్నమాట. 3 విజిల్స్ వచ్చిన తర్వాత మళ్ళీ లో ఫ్లేమ్లో 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ విధంగా గరిటెతో మ్యాష్ చేసేసుకోవచ్చు. మీరు కావాలంటే చేతితో కూడా బాగా చల్లారిన తర్వాత మ్యాష్ చేసుకోవచ్చు. మెత్తగా అయిపోతుంది అనమాట. చాలా ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న రౌండ్ రౌండ్గా బాల్స్ చేసుకోవాలి. చేతికి ఆయిల్ అప్లై చేసుకొని రౌండ్ రౌండ్గా బాల్స్ చేసుకొని ఒక పేపర్ షీట్ పెట్టుకొని, ప్లాస్టిక్ షీట్ పెట్టుకొని చిన్న కవర్కి ఆయిల్ అప్లై చేసుకోవాలి. చిన్న చిన్న బాల్స్ చేసుకొని ఈ ప్లాస్టిక్ కవర్ పైన పెట్టేసి ఏదైనా ప్లేట్తో ఇలా ప్రెస్ చేస్తారంటే మనకి అప్పడాల్లాగా వచ్చేస్తాయి. మీరు ఎంత సైజు కావాలంటే అంత సైజు చేసుకోవచ్చు. పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు కూడా చేసుకోవచ్చు. ఇది మనం చాలా ఈజీగా టీవీ చూస్తూ కూడా చేసేసుకోవచ్చు. నేను హాల్లో పెట్టేశాను. ఎవరైనా చాలా ఈజీగా చేసేస్తారు, ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదనమాట. ఈ విధంగా చిన్న చిన్న బౌల్స్ చేసేసుకొని ప్లాస్టిక్ కవర్ పైన పెట్టేసుకొని ఈ విధంగా ప్లేట్తో ప్రెస్ చేస్తూ ఉన్నట్లయితే చకచక అయిపోతాయి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు.
మనం మామూలుగా బియ్య పిండిని బియ్య పిండితో చేస్తాము. తర్వాత బియ్యంని నానబెట్టి మిక్సీకి వేసి అలా చేస్తాము. ఇది ఇంకో పద్ధతి అన్నమాట. ఈ విధంగా అన్నిటిని చేసేసుకొని నేను ఇక్కడ ఫ్యాన్ కిందే ఎండబెట్టేస్తున్నాను. ఈ పక్క రోజుకి కొంచెం డ్రై అయిన తర్వాత రెండో సైడ్ కూడా తిప్పి పెట్టేసుకుంటున్నాను. ఇది కొంచెం డ్రై అయ్యాయి. మరోవైపుకి తిప్పి పెట్టుకొని కొంచెం డ్రై అయిన తర్వాత వీటన్నిటిని సపరేట్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వీటన్నిటిని ఎండలో పెట్టామంటే ఒక 2 to 3 hours కల్లా ఇవి ఎండిపోతాయి. ఇప్పుడు ఎండలు బాగా ఎక్కువ ఉన్నాయి కాబట్టి చాలా ఈజీగా ఎండిపోతాయి. ఇవి బాగా ఎండిపోయిన తర్వాత ఇలా ఉంటాయన్నమాట. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఆయిల్ని వేడి చేసుకుని వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి చూడండి. నేను నా ఛానల్లో చాలా రకాల వడియాలు పెట్టున్నాను. మీకు లాస్ట్లో ప్లేలిస్ట్ ఇస్తాను, అది చూడండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. వీటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నట్లయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు పప్పుచారులోకి, సాంబార్లోకి నంచుకొని తినచ్చు. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.